గట్టిగా చెప్పండి. హ్యాపీ గొట్టి పండగ. గొట్టి పండగ.
ఈ సంవత్సరం ఉన్న వాళ్ళు వచ్చే సంవత్సరం ఉంటామో ఉండమో తెలియదు. కాబట్టి సంవత్సరానికి ఈ సంక్రాంతి పండగ నాడు అందరూ కలిసి ఒకరినొకరు మాట్లాడుకుంటూ సరదాగా భోంచేసి, మరి.
ఇదే లాస్ట్ చివరి రోజు. అందరూ కలిసి ఈ గొట్టి పండగ అనేది జరుపుకున్నాం. అంటే బుడి అనే పేరుతోటి ప్రతి ఇంటికెళ్ళి రైస్ కానీ.
గొట్టి అంటే అందరు కలుసుకునే
ఉమ్మడి కుటుంబం.
నా పేరు బాకూరు రాజుబాబు, మాది బాకూరు. సన్యాసంపాలెంకి గొట్టి పండగకి నేను చుట్టాలు వచ్చాను. అయితే గొట్టి పండుగ అంటే అర్థం ఏంటంటే, ఏజెన్సీ ప్రాంతంలో అందరిలాగే సంక్రాంతి పండుగ 3 రోజులు చేసుకుంటాము. దానికి ముందుగా గంగా పండుగని, బలి పండుగని, నందు పండుగని, కుడుముల పండుగని సంక్రాంతికి ముందే వారం రోజులు స్టార్ట్ అవుతుంది ఏజెన్సీలో పండుగలన్నీ. దాంట్లో భాగంగా సంక్రాంతి 3 రోజులు చేసుకున్న అనంతరం కొన్ని కొన్ని ఊర్లలో భారీ విజయమని 3 రోజులు చేసుకుంటారు. అనంతరం గొట్టి పండుగ చేసుకుంటామండి. అసలు గొట్టి పండుగ అంటే అర్థం ఏంటంటే, సంక్రాంతి 3 రోజులను ఒకరోజు బుడియాగా వెళ్ళి ఊరంతా బియ్యము అలాగే డబ్బులు ప్రజలు ఇచ్చిన, ఆ ఊర్లో గ్రామస్తులు ఇచ్చినటువంటి దాంతోని ఇక్కడ చివరిగా వంటకాలు చేసుకొని ఆ గ్రామానికి కావాల్సినటువంటి సమస్యలు ఏమున్నాయి, లేదనుకుంటే ఆ పండుగ అనంతరం పసుపు, పిప్పలు, లేదంటే ఉమ్మడిగా రెండో పంట ధాన్యం వేసుకోవడంలో భాగంగా ఆ పనుల్ని ఒకరికొకరు సహాయం చేసుకోవడం, అలాగే ఎవరింట్లో ఎవరు ఎవరు పనుల విషయంలో సహాయం చేసుకోవాలనేటువంటిది ఈ గొట్టి పండుగలో మాట్లాడుకొని రాబోయేటువంటి వసంతకాలంలో తొలకరి వర్షాలు పడేటప్పటికల్లా ఒకరికొకరు పనులు చేసుకోవడానికి సిద్ధంగా ఉండడం, అలాగే ప్రస్తుతానికి పసుపు దొడ్లు కానీ పిప్పల దొడ్లు కానీ కలిసిమెలిసి పని చేసుకోవడానికి ఈ గొట్టి పండుగ అనేటువంటి పండుగలోనే సంక్రాంతి చివరి దినంగా అందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం అనేటువంటిది మా ఏజెన్సీ ప్రాంతంలో మా గ్రామాల యొక్క సాంప్రదాయంగా మరి పూర్వం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాన్ని కొనసాగింపుగా మరి జరుగుతూ ఉందండి.
నా పేరు బొండ రామలింగం. మాది సన్యాసంపాలెం గ్రామం, హుకుంపేట మండలం, అడ్డుమండ పంచాయతీ. మా గిరిజన ప్రాంతంలో గొట్టి పండగ అనేది ఆనవాయితీగా పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారము. ఈ గొట్టి పండగ ఎందుకు చేస్తామంటే, వివిధ వృత్తుల వారు, కమ్మర, కుమ్మర, సాకెలి, మంగెలి ఇలాంటి వాళ్ళందరూ మా దగ్గర పనిచేస్తుంటారు. అది కాకుండా పెత్తందారుల దగ్గర, వేరే వేరే ఇంటి దగ్గర సంవత్సరం జీతానికి పనిచేస్తుంటారు. వాళ్ళందరికీ ఈ పండగ చివరి రోజున, గొట్టి పండగ రోజున వాళ్ళకు ఇచ్చేటువంటి పదవులు ఇస్తూ, ముందు చేసిన వాళ్ళకి పదవి నుంచి తీసేస్తూ, వాళ్ళ దగ్గర నుంచి కొంత సంవత్సరానికి బియ్యం, కోళ్ళని కొంత డబ్బులు వాళ్ళు ఇస్తారు. దాంతో గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తుల దగ్గర కొంత కలెక్షన్ చేసి దాంతో ఆ వృత్తులు చేసిన వాళ్ళతో పాటు, ఆ జీతానికి పనిచేసే వాళ్ళతో పాటు మొత్తం అందరం కలిసి వనభోజనం ఏర్పాటు చేసుకుంటాం అన్నమాట. ఈ గొట్టి పండుగ తాలూకా ఉద్దేశం.
అందరికీ నమస్తే. నేను రీసెంట్గా డిగ్రీ ఫైనల్ ఇయర్ చదివాను. నా పేరు హేమలత, మాది సన్యాసంపాలెం, అల్లూరి సీతారామరాజు డిస్టిక్ అన్నమాట. మేము సంక్రాంతి పండగ రీసెంట్గా జరిగింది. 5 రోజులు పండగ జరుపుకున్నాము. ఇదే లాస్ట్ చివరి రోజు. అందరూ కలిసి ఈ గొట్టి పండగ అనేది జరుపుకున్నాం. అంటే బుడి అనే పేరుతోటి ప్రతి ఇంటికి వెళ్ళి రైస్ కానీ, కూరకు సంబంధించింది అమౌంట్ కొంత ఇస్తారు ఇంటికి తగ్గట్టుగా సాయంగా. అందరూ కలిసి ఇక్కడ వంట చేసుకొని కలిసిమెలిసి ఈ గొట్టి పండగనే జరుపుకుంటున్నాం, తింటున్నాం అన్నమాట. ఇది మా సంక్రాంతి స్పెషల్. ఎవ్రీ ఇయర్ జరుపుకుంటాం. ఆటలతో, పాటలతో, ధింస నృత్యంతో చాలా కళగా ఉంటుంది మా ఊరు. Thank you so much.